ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశైలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల 6వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ 6వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, వ్యయ స్థానము జన్మస్థానాల్లో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున శుభ అశుభ మిశ్రమ ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రోజున మరి మధ్యాహ్నం వరకు కూడా చంద్రుడు వ్యయంలో ఉంటాడు. మధ్యాహ్నం సుమారుగా 12 గంటల నుంచి చంద్రుడు జన్మరాశిలోకి వస్తాడు. మరి ఈ రాశికి
చెందిన జాతకులకి ఈ రోజున ఖర్చులు బాగా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే స్నేహితులతో కానీ బంధువులతో కానీ సరదా ట్రిప్పులు వేయడానికి, దూర ప్రయాణాలు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆ దూర ప్రయాణాలు చేయటం వల్ల ఖర్చులు బాగా పెరుగుతాయి. ఖర్చులు మీకు అదుపులోకి రావన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీ ఇంట్లోని అలాగే మీ యొక్క స్నేహితుల వద్ద కూడా ఖచ్చితంగా మీ యొక్క వ్యక్తిత్వాన్ని బలపరుచుకుని మీ వ్యక్తిత్వాన్ని, మీ బలాన్ని పెంచుకునే ప్రయత్నం ఈ రాశికి చెందిన జాతకులు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రోజున మీ యొక్క భార్య ఎవరైతే ఉన్నారో ఆ భార్యతో కూడా మీకు చిన్న చిన్న మనస్పర్ధలు ఏర్పడటానికి, గొడవలు జరగటానికి, వాగ్వివాదాలు జరగడానికి కూడా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఖచ్చితంగా ఒకవేళ కనుక మీ భార్య కనుక కామ్గా ఉండిపోతే కనుక, మౌనంగా ఉండిపోతే మాత్రం చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే దానివల్ల ఏంటంటే మీ దాంపత్య జీవితం, వైవాహిక జీవితం కూడా బాగుండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులకి
ఈ రోజున మధ్యాహ్నం వరకు కూడా పరిస్థితి అంత అనుకూలంగా ఉండదు, ఖర్చులు పెరిగిపోతాయి, ఆరోగ్యం జాగ్రత్తగా ఉండాలి, అలాగే కుటుంబ వ్యవహారాలు జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి వ్యవహారాలన్నీ కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది మధ్యాహ్నం వరకు. మధ్యాహ్నం నుంచి జన్మరాశిలోకి చంద్రుడు రావటం వల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు కూడా అనుకూలమైన పరిస్థితులు ఎక్కువగా సూచిస్తున్నాయి. అనుకూలమైన వాతావరణం ఉంటుంది. అలాగే మీరు ఖచ్చితంగా కూడా ఏ పనైనా సరే చిత్తశుద్ధితో చేయటం వల్ల ఆ పనులన్నీ కూడా విజయవంతం అవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆదాయం కూడా ఖచ్చితంగా ఎంతో కొంత మీకు పెరుగుతుంది. ఆరోగ్యం కూడా సహకరిస్తుంది. దానివల్ల మీ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి ఈ రోజున అంటే మధ్యాహ్నం నుంచి విద్యార్థులకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. వాళ్ళు చదివిన చదువుకి తగిన గుర్తింపు లభిస్తుంది. చదివిన చదువుకి తగిన ఏకాగ్రత లభిస్తుంది. ఆ ఏకాగ్రత లభించే వాళ్ళ యొక్క విద్యలో మంచి ప్రతిభని చూపించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున సామాజిక రంగం, కుటుంబ వాతావరణం, కుటుంబ ఆర్థిక రంగం, ఆరోగ్య రంగం, కుటుంబం, అలాగే సామాజిక రంగం, వ్యాపార రంగం, ఇలాంటి అన్ని రంగాల్లో కూడా ఈ రాశి వారికి కూడా మధ్యాహ్నం నుంచి చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులకి ఆరోగ్యం బాగానే సహకరిస్తుంది, మధ్యాహ్నం నుంచి బాగానే సహకరిస్తుంది. డబ్బుల విషయంలో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు డబ్బులు ఎంతో కొంత వస్తాయి, కానీ మీరు ఎక్స్పెక్ట్ చేసినంత విధంగా డబ్బులు రావన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే కుటుంబ వ్యవహారాలన్నీ కూడా సామాన్యంగా ఉంటాయి. అలాగే లవ్ మ్యాటర్స్ కూడా మీకు సామాన్యంగానే ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా పొందుతారు. అలాగే మీ యొక్క మ్యారీడ్ లైఫ్ కూడా, వైవాహిక జీవితం కూడా యావరేజ్గానే ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి మొత్తం మీద చూస్తే ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా శుభ అశుభ మిశ్రమ ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే చదువు మీద శ్రద్ధ కలగడానికి, చదువు మీద ఏకాగ్రత కుదరడానికి మీరు ఖచ్చితంగా కూడా మరి అమ్మవారి యొక్క ఆరాధన, సరస్వతి అమ్మవారి యొక్క ఆరాధన చేయటం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క వజ్ర కవచాన్ని పఠించండి. అలాగే హనుమాన్ చాలీసా కూడా పఠించండి. అలాగే శనికి తిలతైల అభిషేకాలు చేయండి. దానివల్ల చాలా వరకు ప్రయోజనాలు ఉండటానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఈ రోజున సామాజిక రంగాలు, ఆర్థిక రంగాలు, ఆదాయం విషయంలో, అలాగే ఆరోగ్య విషయంలో, ధన విషయంలో, అన్ని విషయాల్లో కూడా ఉదయం కంటే మధ్యాహ్నం నుంచి అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులందరికీ కూడా మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజంతా కూడా మీరు శనైశ్వర స్వామివారి జపం చేయండి, శనికి తైలాభిషేకాలు చేయండి. అలాగే శివుని చుట్టూ ప్రదక్షిణ చేయడం వల్ల చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.